తెల్లారేలకే మా నెల్లూరు నుంచి నాటు రౌడీలను పిలిపించా, వాడిని రప్పించా, వాణ్ణి నా ఇంటి ముందు నా కంటి ముందు పచ్చడి పచ్చడిగా జతగొట్టించా. 6 నెలలు కాదు రే, సంవత్సరం పాటు కొట్లు లేకుండా కదలకుండా.
వదిలేయండిరా, వదిలేయండిరా. ఏదో సన్నాసాళ్ళని తెలియకుండా కొట్టిన పాపానికి ఇంతెంత బండోళ్ళు ఎత్తుకెళ్తున్నారే. వదిలేయండిరా. ఎందుకు నన్ను ఇలా హింసిస్తున్నారు? ఏం జరిగిందిరా? రే అబ్బా
చంపడానికి నీడకు తెచ్చిందే వీళ్ళని కొట్టు, ఆ ఎదవల్ని కాదు, మా నెల్లూరు నుంచి తీసుకొచ్చా మోటు రౌడీల్ని. వీళ్ళని కొట్టు, అప్పుడు తెలిసింది ఈ ఎంకిరెడ్డి అంటే పెంకే కాదు టెంకని.
సార్, అక్కడే నన్ను బాది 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 ఎత్తుకొచ్చారు సార్. ఇంకా కొట్టారంటే ఇత్తడైపోతాను. వదిలేయండి సార్.
ఆనే పడిందా తడి? అబ్బాయా, ఇప్పుడు తెలిసిందా అంకిరెడ్డి దెబ్బ?
మామూలుగా కొట్టలేదు సార్. ఈ సారు ఇలా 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 కొట్టారు సార్. నేను కూడా వెళ్ళి అలాగే పడ్డాను సార్. ఇదిగో ఇదే శాల్తీలు ఇలాగే వచ్చారు సార్. ఇలా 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 ఇలా. బాధితే నేను కూడా వెళ్ళి అలా పడ్డాను సార్. వీళ్ళే వీళ్ళే, ఇదే నలుగురు ఇదే టైప్ లో వచ్చారు సార్. నేను ఇలా ఇలా తిరిగాను సార్. తిరిగి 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 ఇలా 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 చూడండి సార్. కళ్ళు మూసుకుంటే ఎలా తెలుస్తుంది సార్? చూడండి సార్, చూడండి సార్,
ఏందయ్యా చూసేది? పెన్నాడు దేవా,
సార్ చూడండి సార్, సార్ సార్ చూడండి సార్. తర్వాత ఈ ముగ్గురు నన్ను ఎలా కొట్టారో తెలుసా సార్? ఇక్కడే మీరు సరిగ్గా వినాలి సార్. సార్ నా సంగతి సరే, ఇంకా మా బాసు చౌదరి గారు అచ్చం మీలాగే కూర్చుంటున్నారు సార్.
వద్దు, నాకు బళ్ళ, నేను ఆ చౌదరి గారి పాత్ర పోషించను.
పోషించక తప్పదు సార్.
అయితే నేను కూర్చోలా, నిలబడ్డా.
ఇలా నిలబడున్న మా బాసుని
దానమ్మ బడవ నిలబడ్డాడా? అయితే కూర్చుంటా.
ఒరేయ్, ఇవన్నీ పడక దెబ్బలు మాత్రమే. ఇంకోసారి మా చౌదరి గారి జోలికొచ్చావో పడేవి పాడే దెబ్బలు, గుర్తుంచుకో.
అమ్మో, ఈడు సామాన్యుడు కాదు. ఇంకెందుకయ్యా నాకు ఆ స్థలమా? నా గోరి కట్టుకోవడానికా? వద్దు, నాకు ఆ స్థలమే వద్దు.
నువ్వెక్కడికి తీసుకొచ్చినా నెంబర్ 1 ప్లేస్కే తీసుకొస్తావే.
ఎస్, నాకెప్పుడు నంబర్ 1 గా బ్రతకడమే ఇష్టం. నేను పుట్టింది జనవరి 1. సెలెక్ట్ చేసుకునే డ్రెస్ దగ్గర నుంచి నేను చేసుకునే హస్బెండ్ వరకు నంబర్ 1 నే నా పాలసీ.
హలో, ఏంటి నిలబడే నిద్రపోతున్నారా?
కాదు, నిలబడే కోమాలోకి వెళ్ళిపోయింది. ఎస్ కృష్ణ, నువ్వు పెద్ద ట్రాన్స్ఫార్మర్. నిన్ను చూస్తేనే కరెంట్ పాస్ అవుతుంది. ఇక డాష్ ఇస్తే దెబ్బకి షాక్ కదా. Come on, let's go.
ఏమైంది? ఏంటి అలా చూస్తున్నావు? ఎప్పుడు మగాణ్ణి చూడనట్టు?
అతను అచ్చు మా కాలేజ్లో మ్యూజిక్ మాస్టర్ బాలాలాగే ఉన్నాడు. సేమ్ డిట్టు అతనిలాగే ఉన్నాడు. కానీ ఓ చిన్న తేడా. ఏంటి? మా బాల సితార్, ఇతను గిటార్. బిల్.
అబ్బా, పిక్చర్ కి టైం అయింది, షో స్టార్ట్ అయిపోతుంది, పద వెళ్దాం.
2300.
ఇక్కడ నా పర్స్.
ఏంటి పర్సా?
నేను తీసుకొచ్చినట్టే నా గుర్తు.
Can I see one more? The one in the middle.
Hey man, where is my purse? Give it back. దాంట్లో 3000 ఉన్నాయి.
Hey, what are you talking?
నాకు తెలుసు, ఒక అందమైన అమ్మాయి కనిపించగానే డాష్ ఇచ్చినట్టు ఇచ్చి పర్స్ కొట్టేయడం.
ఓయ్, stop! What nonsense are you talking? ఆయన ఎవరనుకుంటున్నావు? Bhairavi college dance master. లక్షలు కట్టి ఆయన దగ్గర స్టూడెంట్స్ గా నేర్చుకోవడానికి అమ్మాయిలంతా క్యూలో నుంచుంటున్నారు. ఇటువంటి గ్రేట్ పర్సన్ ని పిక్ పాకెటర్ అంటావా? ఆఫ్టర్ ఆల్ 3000 కోసం అతను వేసుకున్న షూ రేట్ ఎంతో నీకు తెలుసా?
Naveena Naveena Naveena, cool cool cool. తను కన్ఫ్యూజన్ లో టెన్షన్ అయింది.
నో, నాకు తెలుసు, నువ్వు గుద్దినప్పుడే నా పర్స్.
రావే, నీ పర్స్ కార్లోనే ఉంది.
జనరల్ గా నన్ను చూసిన అమ్మాయిలందరూ హార్ట్ మిస్ అయిందంటారు. ఈ కేసు ఏంటి పర్సు మిస్ అయిందంటుంది?
అయ్యో, బాలా,
హలో, ఏమిటి అలా చూస్తున్నావు?
మీకు బ్రదర్స్ ఎవరైనా ఉన్నారా?
మనకు ఆ గొడవే లేదు, అందుకే ఇంత హ్యాపీగా ఉన్నాం.
అయితే నువ్వెలా అతనిలాగే ఉన్నావు?
ఎవరతను?
ఆ మాస్టర్ కృష్ణ.
ఆ భైరవి కాలేజీలో డాన్స్ మాస్టర్ నాలాగే ఉంటాడని విశ్వంగాడు చెప్పాడు. అతన్ని నువ్వు చూసావా?
ఆ చూశాను.
నాలాగా అందంగా స్టైల్గా ఉంటాడా?
స్టైలా? అతని స్టైలు, స్మైలు, అతని లుక్, అతని వాక్ అన్ని సెపరేట్ కిక్కు. అది నివల కాదు బ్రదర్, కడుపు మంట.
కళ్యాణి, కళ్యాణి, తొందరగా రా.
ఆ ఏంటి?
కళ్యాణి రా రా రా. ఇతనే కానీ డాషింగ్ హీరో.
షాపులో డాష్ ఇచ్చిన హీరో ఇతనే. బాలా, ఈ డాన్సెస్ నువ్వు చేయగలవా?
సితార్ వాయించేవాడితో గిటార్ వాయించమనడం న్యాయం కాదు. అతను గొప్ప డాన్సరు, మనం గొప్ప సింగరు. ఎవడి గోల వాడిది, ఎవడి గొప్ప వాడిది. కానీ అతనిచ్చిన డాష్కి నీ గుండెల్లో గంటలు మొదలయ్యాయి.
గంటలా అంటే?
కృష్ణ కృష్ణ అని కలవరింతలు, అతని స్టైల్ గురించి భజన కీర్తనలు. ఇదే స్టైల్లో పెడితే అతని దగ్గర డాన్స్ నేర్చుకుని ఈ కాలేజీలో అరంగేట్రం పెట్టి ఆ కాలేజీ మేడంని చీఫ్ గెస్ట్ గా పిలిచేలా ఉన్నావే.
ఏ స్టాప్ స్టాప్, నో ఇల్యూషన్స్. నేను చౌదరి గారి అమ్మాయి అని తెలిస్తే ఆ కాలేజీలో కాలు కూడా పెట్టనివ్వరు.
అంటే వెళ్ళాలని నిర్ణయానికి వచ్చేసావు.
ఏంటి బాలా నువ్వనేది?
అసలు నువ్వు ఎందుకు చౌదరి గారు అమ్మాయి అని చెప్పడం? నిజాన్ని దాచేయి, ఆ కాలేజీలో చేరేయి.
డాడీకి తెలిస్తే?
తెలిస్తేగా. చూడండి జీ, కొన్ని విషయాలు చెప్పి చెయ్యాలి, కొన్ని చేశాక చెప్పాలి. మనం కోరుకుంది జరగాలంటే కొన్ని కొన్ని కష్టాలతో అడ్జస్ట్ అవ్వక తప్పదు. ఇంకేం ఆలోచించకుండా చేయాల్సిందేదో చేసేయండి. గురూజీ, ఇన్నాళ్ళు మీ పక్క నుండి మీకు షాకులు ఇచ్చాను. ఇప్పుడు మీ కూతురికి ఒకే ఒక్క అర్తిచ్చాను.
Excuse me. Yes madam's.